చూసి మనమైతే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అంట అట్లా రాజిపెట్టు టికెట్ అయినా సరే కానీ సిక్స్టీ అంట సిక్స్టీ రూపీస్ అంట వర్త్ అనుకో చిన్నపిల్లలకి థర్టీ రూపీస్ అంట కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూడండి కాస్ ఇప్పుడు అన్న గజిత ఇప్పుడు స్విమ్మింగ్ గట్టి చేస్తారంట చూద్దాం ఎట్టడే చేస్తాడు అరే ఎంట్రెన్స్ మొత్తం గడ్డి గిడ్డి గడ్డి గిడ్డి అంతా చేసారు చాయ్ తాపియాలన్న ఏందన్న అంత గలీజ్గా అబ్బా ఆడ ఉంది టికెట్ కౌంటర్ ఏంది మంచిగా ఉంది గుట్ట పక్కన అప్పుడు ఏమంటారు తెలుసా ఫస్ట్ పైసలే ఫస్ట్ పైసలు ఇచ్చినాక చూసి అన్నా అన్న ఇగో అన్నా సో సుగాయస్ కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి బస్ ఎంట్రీ చేయాలని జీసస్ జీసస్ మంచిగా బ్లెస్ చేస్తాను మనకి రాలేదు వచ్చేసడ్డా వచ్చేసాం అక్కడ నుంచి ఇదంతా ఉంది అక్కడ కింద దాకా కూడా అక్కడ ఉంది చాలా అక్కడ పోదాము చూద్దాం ఒకవేళ మంచిగా ఉంటే మాత్రం చేసుకొని వచ్చేదాం ఏదన్నా ఇరవై అటువంటి ఫస్ట్ అంటే పోదాం అట్లకి వెళ్ళి తిరిగి అట్లా అట్ల పోవాలా ఇట్లకెళ్ళి చూస్తున్నాం కదా తిరిగి ఇవ్వకుండా మనం కూడా కొత్తసారి వాటర్ ఫాల్స్ అయితే వచ్చేసినాము ఈ సౌండ్ వెంటనే వేరే లెవెల్ అనిపిస్తుంది ఎందుకంటే కొండల వైఖరిలో వచ్చిన అంటే బాగుంటుంది అడిగినా కుండలు కొత్త వాటర్ కూడా అది బాగుంది ఇంకా వాటర్ ఫాల్స్ అయితే దగ్గర ఇందుకు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అని చెప్పేసి పెట్టారు చాలా క్రేజీ ఉంది నిజంగా అంటే పేరు వాటర్ ఫాల్స్ కొత్తపల్లి అంటే ఒక విలేజ్ నేమ్ అన్నట్టు అంటే విలేజ్ నేమ్ సంథింగ్ ఏదో కానీ కొత్తపల్లి అని చెప్పేసి బాగా పెట్టారు చాలా ముందర పోద అక్కడ ముందర తిన్నా చూద్దాం వాటర్ అక్కడికించి వాటర్ ఎక్కడికించి ఇంకా మొత్తం కొండల మీకారా వస్తున్నాయి అనుకుంటా మేబీ నాకు తెలిసి అండ్ ఇక్కడ ఎట్లుంటుందో ఇది తెలియదు ఇంకా సో దాట్ వాటర్లో మేబీ ఆడుకుందాము అంటే వాటర్ కదా మనకి ఎప్పుడైనా వాటర్ చూడంగా ఒక్కోసారి చూడండి ఇక్కడ కింద చూడండి మీకు ఇది ఈ విజన్ కావాలంటే నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను ప్రెసెంట్ అయితే మనం ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్దాం చూడండి చూడాలి సో గాయస్ మనమైతే ఇప్పుడు కిందికి అయితే పోతున్నాము కిందికి ఎంత కిందికి అక్కడ చూడండి అక్కడ వాటర్ అనిపిస్తున్నాయి ఎట్లా పడుతుంది వాటర్ ఇక్కడ ఎక్కువ అవుతుందని అది పెట్టారు అవునవును అక్కడ రాళ్ళు అవి సిమెంట్ అయ్యేసి పెట్టారు సో గాయస్ మనమైతే ఇప్పుడు కిందికి వెళ్దాము కిందికి వెళ్ళి ఒకసారి మనం అది ఏందో చూసుకొని వస్తాము ఒకసారి సో గైజ్ మనమైతే ఇప్పుడు కిందికి అయితే వెళ్తున్నాము చూడండి అబ్బా

వాటర్ ఫాల్స్ అయితే యూజ్ చేయను కదా అందులో ఆడాలా ఆడొద్దు అనేది ఇప్పుడు మొత్తం కిందకి వెళ్ళినాక డిసైడ్ అవుతుంది ఎందుకంటే సార్ చూడండి విజన్ ఈ వాటర్కే సౌండ్కి వాటర్కి సౌండ్కి వేరే లెవెల్ అనిపిస్తుంది కదా నిజంగా ఇది వింటుంటేనే వేరేగా ఉంది మనకైతే ఇక్కడ ఇంకోటి పులి ఆర్టీసీ బొమ్మలు కూడా మంచిగా చేసినట ఏమైతుంది కానీ జా ఇద్దా చాలా కిందికి ఉంది నిజంగా చెప్తున్నాను కదా ఏమైతేంది అబ్బా సూపర్ ఉంది కదా సూపర్ అంటే సూపర్ ఉంది అంటే పెద్దవాళ్ళు కూడా వచ్చి మనకి వాళ్ళు ఎంజాయ్మెంట్ కూడా చేస్తున్నారు కిందికి దిగి అంత పెద్ద కిందికి దిగి అవికి ఎక్కుతున్నారు చూడండి కానీ మనం అది చెప్పొచ్చారు మళ్ళీ కిందికి మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం దీనికి వాటర్ పైప్ వస్తున్నాయి

సగ్ సగో అంత పైన అంత పైన కిందికి వచ్చినాము చాలా కమసేకమ్ ఒక నాలుగు ఫ్లోర్లు అంత లోపడుకుంది నాలుగులో ఐదు అంత లోపడుకుంది చూస్తుంటేనే ఈ సౌండ్కి వెంటనే ఇట్లాంటి సౌండ్ అంటే నాకు మస్తు భయం అనిపిస్తుంది అందుకే ఈ మధ్య భయం ఎక్కువైపోతుంది నాకు ఇక అన్నవాళ్ళు డేంజర్ అయితే కొట్టేస్తారు అది ఇంకేదాక ఉంది అది అసలు అర్థమవుతలేదు వాటర్ దూరంగా పోతుంది అక్కడ మధ్యలో జలపాతం సో గాయస్ ఇగో ఫైనల్గా అయితే వాటర్ఫాల్స్కి వచ్చాము బట్ ఏంటంటే చిన్నగా ఒకటి ఉంది వాటర్ అయితే పైకి మంచిగా వస్తుంది కిందికి రాగా నీకు వాటర్ దగ్గర కొద్దిగా ఎట్నో కొద్దిగా గల్లీ అనిపిస్తున్నట్టు ఉంది అట్లా అని చెప్పేసి అని నేను కొద్దిగా దిగట్లేను జార్మార్కో దెబ్బలు తగ్గితే నాకొద్దు అనుభవం అయింది యా రూటర్ వాటర్ ఓకే కట్టేదాన వస్తుంది ఎందుకంటే పైన ఒక ఉన్నాయి ఇడికొక రకము ఇనికి చేసిన గోరం ఉంది పైన అక్కడ జస్ట్ వాల్ కట్టరు కదా స్టాక్ అయ్యింది హଁ దాని పెట్టి అక్కడ కాలు చేంజ్ చేయడట కనిపిస్తాయి ఇక్కడ ఫోర్స్ కాబట్టి వైట్ కనిపిస్తది అంటే అవునవును అవును కాదు ఇది అది వాటర్ స్టాక్ వాటర్ గాడు అయితే దీనికి కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఎందుకు పెట్టారు అసలు పేరు అంటే ఊరి పేరా ఊరి పేరు కొత్తపల్లి ఓకే అందుకే వాటర్ ఫాల్స్ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూసిరాజు నేను అనుకునేదే అయింది నిజంగా ఈ ఊరి పేరు కొత్తపల్లి అంట ఈ ఊరి పేరు కొత్తపల్లి అని చెప్పి వాటర్ ఫాల్స్ అని పెట్టారు నువ్వు అనుకున్నదే నేను అనుకున్నా కొత్తపల్లి ఉండొచ్చు అని చెప్పేసాను ఎనివే ఇగో చెప్పుకున్నా కదా ఇవన్నీ ఊటనీళ్ళు అంట ఇగో ఇప్పుడు మా అన్న చెప్పాడు ఐదు ఐదు ఊట నీళ్ళు అంట ఈ ఐదు ఊట నేను కలిసేసి ఇట్లా చేయండి ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది సో వేసి ఫైనల్గా అయితే ఊట నీళ్ళు అయితే ఇప్పుడు చూసినాం కదా అందులో పోయి ఆడుకుందాం అంటే మళ్ళీ బట్టలు కట్గా ఎందులో మొదలొకటి మన వే దగ్గర కూడా ఈ కూడా సెట్ అవ్వాలని చెప్పేసి అని నేను ఏం చేస్తున్నాను అంటే చూపిస్తున్నాను మీకు నచ్చి మీరు కూడా రావాలనుకుంటే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అని చెప్పి పడుతుంది మీకు అందులో వచ్చేస్తుంది ఎందుకు వాటర్ అయితే మంచిగా నచ్చింది ఇంకోటి అక్కడ అక్కడ ఒకటి ఉంది అది చూపిస్తాను మీకు ఓకేనా పైకెళ్ళినాక మళ్ళీ స్టార్ట్ చేస్తాను సొగాస్ ఇక ఇందాక పైకి వెళ్ళి చూపిస్తాను అని చెప్పినాను కదా ఎప్పుడైతే మొత్తానికైతే పైకి వచ్చేసాను నేను ఇగో ఇదే వీరికంచి వ్యూ పాయింట్ చూడండి ఎట్లా ఉంటుందో అంటే సార్ అందులోకి వెళ్ళి చూపిస్తాను మీకు ఇది ఇది మన కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అంటే కొత్తపల్లి అంటే ఈ ఊరి పేరు కొత్తపల్లి అంటపల్లి వాటర్ ఫాల్ చూసుకోవచ్చు మనం ఇప్పుడు అంత కిందికి వెళ్ళి వచ్చినాము ఈ వాటర్ ఫ్లో ఎంత అంటే మేబీ ఇదంతా వచ్చేసి మన అంటారు ఐదు ఐదు ఊటల నీళ్ళు అంట సరే నో ప్రాబ్లం చూసిరా కొత్తపల్లి వాటర్ ఫాల్స్ మీకు ఎలా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి ఓకే వీడియో నస్తే లైక్ చేయండి షేర్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి పోయినా అఫీషియల్